Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cut pieces ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా బెనారస్ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, టిష్యూ వెరైటీ ఉన్నాయి, కోటా శారీస్ ఉన్నాయి అండ్ కాటన్లో కూడా ఒక వెరైటీ కలెక్షన్ వచ్చిందండి. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. పెట్టుబడులకి పంచడానికి కూడా చాలా బాగుండే బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనమాట. అన్నీ కూడా బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్ అండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే స్క్రీన్ షాట్ కంపల్సరీ తీసుకొని విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి. బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. ఇక శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్స్ లెనిన్స్, ఫ్యాన్సీలు, వర్క్ బ్లౌజులు, అలాంటి డిఫరెంట్ కలెక్షన్లో కాటన్లో ఒకే ఒక్క ఐటమ్ చూపిస్తున్నాను ఈ రోజు వీడియోలో.
ఓకే,
ఇదైనా కాటన్ సండే చూపిస్తాను కదా, సండే కాటన్ సండేనే. ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఒకటి వచ్చింది ఈ రోజే పార్సిల్, అందుకోసం ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. సింగిల్ డిజైన్ వస్తుంది, అది కూడా ఛాన్స్ ప్రైస్ మలై కాటన్ లో.
ఓకే,
ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ లెనిన్స్ అండి ఈరోజు.
ఓకే,
ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్రెష్ పీసెస్, కానీ చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ ఉన్నాయని తీసుకోండి. ప్రైస్ వచ్చేసి only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
కలర్స్ వస్తాయా అండి?
Mixed collection madam, mixed collection.
Mixed collection. Okay,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్, contrast Blouse.
కాంట్రాస్ట్ పళ్ళు, contrast blouse. Okay
Quality అయితే సూపర్ ఉంటుంది. Price only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే,
దీంట్లో మనకి అన్లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీ ఉంటుంది. కాకపోతే పిక్స్ తీసేవాళ్ళు టీవీలో నుంచి ఎన్నిసార్లు చెప్పినా టీవీలో నుంచే పెడుతున్నారు, కొంచెం టీవీలో నుంచి కన్ఫ్యూజ్ అవుతుందండి. మొబైల్ నుంచి స్క్రీన్ షాట్స్ పెట్టండి, టీవీలో చూడండి తప్పలేదు, కానీ పిక్స్ పెట్టేవాళ్ళు మనకి మొబైల్లో నుంచే స్క్రీన్ షాట్స్ తీయండి.
లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి.
మొత్తం లెనిన్స్ అండి ఇవన్నీ కూడా.
సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మీకు నచ్చిన శారీ
త్రూ అవుట్ ఇండియా మీకు నచ్చిన శారీ మీకు నచ్చిన విధంగా కొరియర్స్ చేస్తాం. ఇదిగోండి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
దీనికి బ్లౌజ్. ఓకే,
ఒకటి రెండు ఇలా బ్లౌజులు విడిగా వస్తాయి, మిగిలిన డైరెక్ట్ గానే ఉంటాయండి.
బ్లౌజ్ కంపల్సరీ వస్తుందా అండి?
Sari with blouse madam,
okay, border కూడా చిన్న సిల్వర్ బోర్డర్ ఇచ్చారు చూడండి. చాలా చిన్న బోర్డర్, పెద్ద బోర్డర్ ఏం కాదు, చిన్న బోర్డరే.
అన్ని స్మాల్ బార్డర్స్ అన్ని. ఇదే లెనిన్స్ లో మీకు ఏమైనా బిగ్ బార్డర్స్ కావాలా మీరు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి, నేను మీకు మీకు నెక్స్ట్ వీడియోలోనే ఇస్తాను.
ఓకే
ఇలా చూడండి,
ఓకే, కలర్స్ కూడా చూడొచ్చు, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి.
number of colours, number of designs అండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. మిక్స్ అండ్ మ్యాచ్ రావడం వల్ల మీకే ప్లస్ అండి, ఎందుకంటే చాలా డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా నేను single sari price two forty nine అండి. మీరు కనుక టెన్ కన్నా ఎక్కువ తీసుకునే ప్రైస్ ఇంకా తగ్గుతుంది.
ఓకే,
ఇలా చూడండి,
కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఉన్నాయండి.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తో డిఫరెంట్ డిజైన్స్ అన్ని. Price only for two forty nine. ఇలా చూడండి, ఉన్నాయి నెంబర్ ఆఫ్ డిజైన్. లైట్ వీటికి ఏంటంటే మీకు లైట్ కలర్స్ కావాలన్నా, డార్క్ కలర్స్ కావాలన్నా ఆల్ కలర్ ఆఫ్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, పేస్టల్ కలర్ అండి.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
బ్లౌజ్. ఓకే,
శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి. Price only for two forty nine పడుతుంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ ఉంటుందండి.
ఫ్లోరల్స్ ఎక్కువ వచ్చినాయండి. Floral designs, geometrical designs,
మొత్తం ఫ్లోరల్సే వస్తాయి madam మీకు.
sequence border వచ్చింది చూడండి దీనికి.
ఒక్క శారీకి సీక్వెన్స్ బోర్డర్ వస్తుంది, మిగతా రెగ్యులర్ బార్డర్స్ వస్తాయి.
లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్.
ఇవన్నీ కూడా మీకు ఏంటంటే వీటిలో చిన్న చితక మిస్ ప్రింట్ are defect రావచ్చు. ప్రైస్ వచ్చేసి only for two forty nine పడుతుందండి. వీడియో నెక్స్ట్ ఐటమ్ వెళ్ళిపోదాం.
ఓకే okay
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. starting లో చెప్పాను కదా కాటన్ లో మల్మల్ కాటన్ అనేసి. మల్మల్ కాటన్ లో సింగిల్ డిజైన్ అవైలబిలిటీ అండి, with in unlimited stock.
okay
Limited కాదండి, అన్లిమిటెడ్. మీకు సెట్లు ఐదు రంగులు వస్తాయి. ఇట్లా నేను ఐదు రంగులు మీకు చూపిస్తాను.
ఓకే
ఈ ఐదు రంగులు సెట్ వైజ్ గా కనుక తీసుకుంటే రేట్ కూడా ఛాన్స్ ఉంటది. సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చండి. అన్న సింగిల్ ఇస్తారా, మీరు ఇలా తీసుకుంటే రేట్ తక్కువ అంటున్నారని అడుగుతున్నారు. మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి పళ్ళు పార్ట్.
ఇది రామా గ్రీన్ అండి, స్కై బ్లూ లాగా అనిపిస్తుంది కలర్.
ఆ వీడియోలో కొంచెం లైట్ డార్క్ పడుతుందండి. ఇదిగోండి దీంట్లోనే dark blue.
With blouse concept లో ఉంటుంది.
శారీ విత్ బ్లౌజ్ అండి. ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. సెట్ వైజ్ తీసుకుంటే రేట్ తగ్గుతుంది. సింగిల్ శారీ అయితే త్రీ ఫార్టీ నైన్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది.
Okay,
మీరు దీంట్లో రెండు చీరలు తీసుకున్నా కూడా సింగిల్ షిప్పింగ్ లోనే వచ్చేస్తాయి.
okay, three forty nine shipping charge additional.
Three forty nine shipping is additional అండి. వీడియో నెక్స్ట్ ఐటమ్ వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది work blouse concept.
Okay
Sari మొత్తం కూడా స్టోన్ వస్తుంది, మనకి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో సెట్ కి ఆరు రంగులు వస్తాయి. సిక్స్ సెట్ తీసుకుంటే ప్రైస్ ఛాన్స్ ఉంటుంది. సింగిల్ శారీ ప్రైస్ అయితే ఫోర్ ఫార్టీ నైన్ పడుతుంది, ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్ అండి.
ఓకే
దీంట్లో మనకి ఆరు రంగులు వస్తాయి. ప్రతి రంగు కూడా డిఫరెంట్ గానే ఉంటుంది. ప్రతి బ్లౌజ్ కూడా మొత్తం స్టోన్ వర్కే వస్తుందండి.
okay, four forty nine rupees అండి.
four forty నైన్ అండి. మీరు సింగిల్ తీసుకునే వాళ్ళైతే మీకు విత్ బాక్సా వితౌట్ బాక్స్ అని మెన్షన్ చేస్తే మీకు షిప్పింగ్ అనేది చేంజ్ అవుతుందండి.
ఓకే
అదే కనుక సెట్ తీసుకున్నాను అనుకోండి, మనం ట్రాన్స్పోర్టేషన్ చేస్తాం కాబట్టి నో ప్రాబ్లం, దానికి ఇబ్బంది లేదు. మన శారీ మొత్తం ఇలా వస్తుంది. ప్రతి కలర్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. మొత్తం పేస్ట్రీ కలర్స్ వస్తాయి. సిక్స్ కలర్స్ కూడా సిక్స్ డిఫరెంట్ గా ఉంటాయి.
Okay
Price four forty nine plus shipping అనేది అడిషనల్ ఉంటుందండి. వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ మీద వర్క్ శారీస్ అండి.
ఓకే,
ఇది ఒక శారీ మీకు ఓపెన్ పిక్ ఇస్తాను. ప్రతి డిజైన్ లో కూడా శారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇవి ఫ్రెష్ విత్ బాక్స్ ఐటమ్ అండి. Price only for five forty nine పడుతుందండి. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉందండి.
వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఇలానే వస్తుంది డిజైన్. వచ్చేసి బ్లౌజ్ పార్ట్
ఓకే, చిన్న ప్రింట్.
చిన్న డిజైన్ వస్తుందండి.
శారీ మొత్తం ఇలా ఉంటుంది.
All over sari, middle part work అండి. అండ్ మీకు డిజిటల్ ప్రింట్ కూడా చూడొచ్చు, ఫ్లోరల్ వచ్చింది. పేస్టల్ మ్యాచింగ్స్ అండి ఎక్కువ.
దీంట్లోనే మొత్తం లైట్ కలర్స్ వస్తాయండి. ఇలా చూడండి, ఫైవ్ ఫార్టీ నైన్ పడుతుంది మేడం.
ఫైవ్ ఫార్టీ నైన్ కదండి, ఫైవ్ ఫార్టీ నైన్.
ఇలా చూడండి, ఇది కూడా కొంతమందికి డిజైన్ అర్థం కావట్లేదు.
కొన్ని మీకు బోర్డర్లో వర్క్ వస్తాయి, కొన్ని ఆల్ ఓవర్ వర్క్.
ఇదిగోండి, ఈ డిజైన్కి వచ్చేసరికి పైన మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది, కింద వర్క్ బార్డర్ వస్తుంది.
ఇది అసలు చాలా బాగుంది. అసలు కలర్ కూడా చాలా బాగుంది.
దీనికి మీకు బ్లౌజ్ ఏమొస్తుంది అంటే ఇక్కడ స్మాల్ డిజైన్ కింద కనబడుతుంది చూసారా, అదే వస్తుంది. కానీ ఒక్కసారి చూపిస్తాను మీకు బ్లౌజ్ కూడాను.
ఓకే
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి. ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే ఎడిషనలే ఉంటుందండి. దీంట్లో ఆల్ కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను.
కలర్ ఇది చాలా బాగుందండి.
దీంట్లో మీకు ఇదే కలర్ ఒక ఫైవ్ కావాలి, సిక్స్ కావాలి, అలా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి.
ఫ్యాబ్రిక్ ఓకే ఓకే.
దీంట్లో మన దగ్గర బల్క్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది.
వీటిలో మిస్టేక్స్ అట్లా ఏమన్నా ఏం okay
ఏం రాదు madam, fresh pieces with box cover అన్నీ ఉంటుంది. మనం వీడియో కోసం మనం బాక్స్ తీసి కవర్ తీసి చూపిస్తున్నాను అంతే.
ఓకే.
ఇలా చూడండి,
మీకు ఏ శారీ నచ్చినా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అండి. ఈ కలర్స్ మళ్ళీ మీరు ఏ కలర్ అండి అంటే కొన్ని కలర్స్ చెప్పగలం కానీ కొన్ని కలర్స్ కూడా చెప్పలేము.
అవును, ఇంకా ప్రతిదానికి ఆ బోర్డర్లో వచ్చే ప్రింటే బ్లౌజ్ కదండి, చిన్న ప్రింట్.
అవునండి, ఇది కూడా మేడం ఇందాక మనం చూసింది ప్లెయిన్ కి వర్క్ బ్లౌజ్. ఇదైతే డిజిటల్ ప్రింట్, కింద పైన డిజిటల్ ప్రింట్, మధ్యలో మొత్తం కూడా వర్క్ వస్తుంది.
వర్క్. ఓకే ఓకే.
ఇలా
మీకు ఆ వర్క్ అనేది బోర్డర్లో కానీ లేదంటే ఆల్ ఓవర్ శారీ కానీ వస్తుందండి.
ప్రతి మొత్తం శారీ మొత్తం వస్తుంది మేడం.
ఓకే.
బ్లౌజ్ తో సహా వర్క్ ఉంటుంది అది.
టూ వెరైటీస్, ఒకటి బోర్డర్లో వర్క్ వచ్చేది, ఒకటి వచ్చి all over work వచ్చేది.
ఇదిగోండి, all over work వచ్చేది. ఇలా చూడండి, దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఈ డిజైన్ లో కూడా మనకి దాదాపుగా లెవెన్ కలర్స్ ట్వెల్వ్ కలర్స్ అలా వస్తాయండి.
ఓకే ఓకే.
ఈ మొత్తంలో ఇప్పుడు మీకు చూపించే దాంట్లో మొత్తం ట్వంటీ శారీస్ వస్తాయండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ. టోటల్ ట్వంటీలో మీకు నచ్చిన టెన్ శారీస్ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే. సింగిల్ శారీ ప్రైస్ అయితే ఫైవ్ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ అడిషనలే.
ఇలా విత్ కవర్తో సహా వస్తుంది.
ఓకే
కవర్ ఫోటో అన్నీ ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి five forty nine single sari price. మీరు బల్క్ తీసుకుంటే చేంజ్ అవుతుందండి. మినిమం టెన్ కన్నా ఎక్కువ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే.
వీడియో నెక్స్ట్ టైంలోకి వెళ్దాం మనం.
నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది వచ్చేసి శ్రీలీలా శారీస్ అండి.
ఓకే
ఫుల్ హెచ్ఎల్ చేస్తున్న శ్రీలీలా శారీస్ అండి. దీంట్లో మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ప్రతి కలర్ కూడా నేను ఓపెన్ పిక్ ఇస్తాను.
ఓకే
మీకు ఏ కలర్ లో ఎన్ని కావాలో తీసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి ఎయిట్ కలర్స్ సెట్ వైజ్ తీసుకున్నారు అంటే ప్రైస్ చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ అండి.
బ్లౌజ్
ఇది బ్లౌజ్.
ఓకే, మిడిల్ కలర్ వస్తుంది.
దీంట్లో నెక్స్ట్ కలర్ అండి.
దీనికి మేబీ ఇప్పుడు గ్రీన్ ఆర్ డార్క్ రావచ్చు.
ఇవ్వండి, దీనికి ప్రతి దానికి కూడాను మీకు బ్లౌజ్ అనేది గ్రీన్ కలర్ వస్తుంది.
ఓకే.
పళ్ళు పాటలో లైన్స్ వస్తుందండి, లైన్స్ పళ్ళు వస్తుంది.
ఆ పై కలర్ ఒకటి మారుతుందా అండి?
అంతే మేడం.
ఓకే. మిస్టేక్స్ ఏమన్నా వస్తుంది?
ఫ్రెష్ పీస్ అండి, కానీ లైట్ కలర్ కాబట్టి కొంచెం చిన్న ఏదైనా మిస్ప్రింట్ ఏదైనా వస్తుందని తీసుకోండి.
ఓకే.
మామూలుగా అయితే ఫ్రెష్ లే.
పళ్ళు జస్ట్ స్ట్రైప్స్ అండి, బట్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా బాగుంది మీకు, చక్కగా ఫాలింగ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ అన్నిటికీ కూడా ఈ గ్రీన్ అండి, ఎల్లోయిష్ గ్రీన్ వస్తుంది.
ఎల్లో గ్రీన్ వస్తుంది.
ప్రైస్ అండి?
త్రీ ఫార్టీ నైన్ పడుతుంది మేడం సింగిల్ శారీ ప్రైస్. అదే సెట్ తీసుకుంటే ప్రైస్ చేంజ్ అవుతుంది.
Okay, only three forty nine rupees. మీరు డైలీ వేర్ యూజ్ చేయడానికి కూడా బాగుంటుందండి, కొంచెం డిఫరెంట్గా.
ప్రతి కలర్కి కూడా మనకి బ్లౌజ్ పార్ట్ అదే కలర్ వస్తుంది.
ఓకే. ఇంకొక beautiful colour,
Purple colour, దీనికి కూడా గ్రీన్ కలర్ వస్తుంది మన బ్లౌజ్.
okay. మీకు ఆ పర్పుల్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ దగ్గర మాత్రమే కలర్ మారుతుందండి. పర్పుల్ ప్లేస్ లో రాయల్ బ్లూ, ఇంకా అలా కలర్ మారుతుంది, రిమైనింగ్ మొత్తం సేమ్ వస్తుంది.
బ్లౌజ్
ఓకే.
ఇవన్నీ కూడా మనకి త్రీ ఫార్టీ నైన్ పడుతుంది single sari price. Set price కూడా రేట్ అనేది చేంజ్ అవుతుంది. సీరియల్లో మీకు అన్లిమిటెడ్ స్టాక్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది.
ఓకే.
వీడియో నెక్స్ట్ ఐటమ్ ఇవన్నీ కూడా ప్యూర్ టెస్సర్స్ అండి. Next item ఇవన్నీ కూడా టెస్సర్స్, డోలాలు అన్ని మిక్స్డ్ కలెక్షన్ వస్తుందండి.
okay.
ఇవన్నీ కూడా ఫ్రెష్. ఏదన్నా చిన్న చిన్నగా మిస్ప్రింట్ are weaving defect వస్తుందని తీసుకోండి, కానీ నైన్టీ నైన్ పర్సెంట్ ఏమీ రాదు.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only for three double nine పడుతుందండి. దీంట్లో మీకు ప్రతి డిజైన్ కూడా చూపిస్తాను, ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి.
Okay.
Limited stock అవైలబిలిటీలో ఉంటుంది. ఇలా చూడండి, దీంట్లోనూ ఫ్లోరల్స్ వస్తాయి, బిగ్ బార్డర్స్ వస్తాయి, స్మాల్ బార్డర్స్ వస్తాయి, అన్నీ ఉంటాయండి. ఇది mix and matching collection.
Okay. Price అండి?
ప్రైస్ వచ్చేసి only for three double nine పడుతుందండి.
Three double nine. Okay.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది సింగిల్ శారీ ప్రైస్. దీంట్లో డోలాస్ కూడా ఉన్నాయి చూడండి. ఎన్ని కూడా టస్సర్స్ అన్ని ఇప్పటి నుంచి చూపిస్తున్న డోలాలో
ఓకే, టూ వెరైటీస్ వస్తాయి.
టూ వెరైటీస్ వస్తాయండి మిక్స్డ్ కలెక్షన్. చూడండి, డోలాలో కూడా బిగ్ బార్డర్, జెరీ బార్డర్స్ వస్తాయి.
ఇవి మల్టిపుల్ పీసెస్ వస్తాయి అంటే single single సింగిల్స్.
single singles madam, ఇవన్నీ కూడా సింగిల్సే, ఒక్కటే డబల్ ఉంది.
ఇది కూడా బాగుందండి, బ్లాక్ అండ్ రెడ్.
బ్లాక్ చూడండి,
ఓకే. ఇవన్నీ డోలా అండి, డోలా ఫ్యాబ్రిక్.
ఇవన్నీ కూడా డోలా శారీస్ అన్ని ఇలా వస్తాయి. ఇవన్నీ కూడా three double nine plus shipping additional పడుతుంది. వీడియో నెక్స్ట్ ఐటమ్ వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి కరాచీ పట్టు అండి. కరాచీ పట్టులో దీంట్లో అన్ని కూడా మనకి ఫైవ్ శారీస్ వస్తాయి. ఫైవ్ కూడా ఏ కలర్ కి ఎన్ని కావాలన్నా కూడా మన దగ్గర బల్క్ కలెక్షన్ దొరుకుతుంది.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only for four double nine పడుతుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, దీంట్లోనే బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుందో.
చూడండి, దీంట్లో ఫైవ్ కూడా నేను మీకు ఓపెన్ పిక్స్ ఇస్తాను.
Five forty nine పడుతుంది.
Shipping for four double nine.
Four double nine, sorry five forty nine కాదు, ఫోర్ డబల్ నైన్ అండి.
Four డబల్ నైన్ అండి, only for four double nine పడుతుంది. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్
అండ్ నెక్స్ట్ వన్ అండి,
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఫోర్ డబల్ నైన్ పడుతుందండి. వాయిస్ లో డిస్టర్బెన్స్ వస్తుందని ఫీల్ అవుతుందండి, ఎందుకంటే కొంచెం క్రౌడ్ ఉంటుంది వీడియోస్ టైంలో, అందుకోసం మధ్య మధ్యలో వాయిస్ వస్తున్నాయి. చూడండి, ఇవన్నీ కూడా ఫోర్ డబల్ నైన్ షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది.
ఫోర్ డబల్ నైన్ అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి టిష్యూలో బిగ్ బార్డర్స్.
ఓకే
టిష్యూలో big border, single design, single colour అవైలబిలిటీలో ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి only for three double nine పడుతుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. దీంట్లో బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. శారీ మడికి సింగిల్ డిజైన్ సింగిల్ కలర్ అండి. వీటికి అంటే చిన్న చితగా misprint are weaving defect ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. Price only for three double nine, shipping is additional ఉంటుందండి. వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోతాం మేడం.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా silk Kota, Kota silk వస్తుందండి.
okay
ప్రైస్ వచ్చేసి only for three double nine పడుతుంది. ఫ్రెష్ సెట్ వైజ్ ప్రైస్ అండి ఇది. మీరు సెట్ తీసుకోండి, సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. Only for three double nine పడుతుంది. దీంట్లో మన దగ్గర అన్లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది. ఇలా మీరు సెట్స్ అయినా తీసుకోండి, సింగిల్ తీసుకోండి. మీరు పది కన్నా ఎక్కువ తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే.
సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి only for three double nine పడుతుంది. ఈరోజు మిక్స్లో ఉంది ఇవన్నీ కూడా. సెట్ వైజ్లే మీకు ఏదైనా సరే ఒకటే డిజైన్ సెట్ కా తీసి ఇమ్మన్నా కూడా ఇస్తాను.
శారీ కూడా లైట్ వెయిట్ అండి. టూ శారీస్ ఒకటే షిప్పింగ్ ఛార్జ్లో వస్తాయి.
ఇలా చూడండి, దీంట్లో ప్రతి డిజైన్ కూడా హైలైట్ గానే ఉంటుంది. బాగా వెయిట్ లెస్ వస్తుంది.
ఓకే, డిజైన్స్ కూడా బాగున్నాయి.
Fresh set wise cover photo అన్నీ వస్తాయండి. Only for three double nine, shipping అనేది ఏదైనా సరే అడిషనల్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ పీస్ అండి. పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ అయినా అండి?
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
Contrast blouse.
ఒక్క బ్లౌజ్ చూపించండి.
ఓకే, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, బాగుంది.
ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ తోనే బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. Kota silk digital print saris. ఇదిగోండి,
సింగిల్ శారీ అయినా పిక్ చేసుకోవచ్చండి. మీరు బల్క్గా హోల్సేల్లో తీసుకుంటే ప్రైస్ కొంచెం తగ్గుతుంది.
ప్రైస్ అనేది ఇంకా చేంజ్ అవుతుంది. ఇదిగోండి, దీంట్లో అన్లిమిటెడ్ డిజైన్స్, అన్లిమిటెడ్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా చూడండి.
ఇవి మల్టిపుల్ పీసెస్ ఉంటాయా అండి?
ఉంటాయి మేడం.
ఓకే
మీకు ఏదైనా డబల్ సెట్, త్రిబుల్ సెట్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే. కలర్స్ కూడా ఇప్పుడు లేటెస్ట్ కలర్స్ అండి, సాలిడ్ కలర్స్ కాదు, పేస్టల్స్, క్లాసీ మ్యాచింగ్స్ వచ్చాయి ఎక్కువ. And next colour.
ఇదిగోండి, ఇవన్నీ కూడా పేస్ట్రీ కలర్స్ ఎక్కువ వస్తాయి. వీటిలో డార్క్ కలర్స్ తక్కువ వస్తాయి. ప్రైస్ వచ్చేసి only for three double nine, shipping అనేది అడిషనల్ ఉంటుంది.
ఓకే, కలర్.
ఇలా అండి. ఈరోజు వీడియో కలెక్షన్ అంతా కూడా చూసారు కదండి. ఇవన్నీ కూడాను ఫ్రెష్ పీస్ ఉన్నాయి, దీంట్లో మిక్సీలు ఉన్నాయి, మిక్సరెంట్లు ఉన్నాయి. నేను ఏం చెప్పాను, మీరు వీడియో వింటూ చూస్తే క్లారిటీ వస్తుందండి. వీడియోని దయచేసి మీరు పిక్స్ షేర్ చేసేటప్పుడు టీవీలోంచి కాకుండా మొబైల్లోంచి స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. ఇంకేదైనా మీకు కొత్త కలెక్షన్ కావాలన్నది మీరు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thank you ma'am. Next video కలుద్దామండి.
ఇదండి ఈరోజు కలెక్షన్ చూసారు కదా. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.